హలో అండి, welcome to Saritha world. రంజాన్కి స్పెషల్గా చేసే చికెన్ హలీంని నేను ఇంట్లోనే ఫస్ట్ టైం ట్రై చేశాను. మనం బయట కొన్న దాంట్లో సగం ఖర్చుతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చూడండి టెక్చర్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా మీకు యాస్టీస్ వస్తుంది. బయట కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ స్పైసీగా ఇష్టపడని వాళ్ళు ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని ఐదు టేబుల్ స్పూన్ల గోధుమ రవ్వ, నేను ఎర్ర గోధుమ రవ్వ వేసుకుంటున్నాను, కావాలంటే పచ్చ గోధుమ రవ్వ కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ బాస్మతి రైస్, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపగుండ్లు లేదంటే మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసి వీటిని నీట్గా కడిగి ఇవి మునిగే వరకు కొద్దిగా వాటర్ వేసి వీటిని ఒక గంట సేపు నాననివ్వాలి. వీటిని పక్కన పెట్టిన తర్వాత ఇంకొక గిన్నె తీసుకుని దీంట్లోకి ఒక పది పదిహేను జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూన్ పుచ్చపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసి వీలైతే వీటిని కూడా కడిగి ఇలా కొంచెం గసగసాలు పైకి వస్తాయి కాబట్టి స్పూన్తో ఇలా కలిపి వీటిని కూడా గంట సేపు నానబెట్టండి. గంట తర్వాత వీటిని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని, నానిన డ్రై ఫ్రూట్స్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. నేను ఫస్ట్ కడగలేదు, ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేసి ఈ వాటర్ని తీసేసి మళ్ళీ ఇలా వేసాను. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత ఫైన్గా దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. మీకు స్టీల్దున్న కొంచెం పెద్దగా ఉంటే పెద్దగానే పెట్టుకోండి. పెట్టిన తర్వాత దీంట్లోకి మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. స్పూన్లు అంటే కొంచెం నూనె వేసే స్పూన్లు. కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక పది పదిహేను జీడిపప్పులు, బాదం పప్పులు ఉంటే మీ దగ్గర పిస్తా పప్పులు కూడా వేసి వీటిని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసి వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని ఇదే నూనెలోకి మనం రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా నిలువు చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే పర్లేదు, లేకపోతే ఇలా ఫ్రై చేసుకోండి, ఉంటే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ అయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసి అదే నూనెలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఉంటేనేమో మీరు నూనె బదులు మొత్తం నెయ్యే వేసుకోవచ్చు. వేసిన తర్వాత దీంట్లోకి ఒక ఐదు యాలకులు, ఐదు లవంగాలు, ఒక పదిహేను ఇరవై పదిహేను నుంచి ఇరవై మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. నేను కొంచెం స్పైసెస్ అనేది తక్కువ వేస్తున్నాను, మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇవన్నీ కొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అరగంట ముందు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న బోన్లెస్ చికెన్ నేను పావు కేజీ వేసుకుంటున్నాను.
వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకోండి. ఖచ్చితంగా బోన్లెస్ చికెన్ అయితేనే దీనికి కరెక్ట్గా వస్తుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీలైతే ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి నిలువు చీలికలు కట్ చేసుకుని వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని సగం వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే వీటిని కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెంచుకోండి. వీటన్నిటిని కూడా కొంచెం రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న పప్పులన్నిటినీ కూడా వాటర్తో సహా ఇలా వేసేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లోనే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి ఇలా బాగా కలుపుకుని దీంట్లోకి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి. అలాగే ఒక అర లీటర్ నీళ్ళు వేసుకోవాలి. దీంట్లోకి నీళ్ళు ఈ పావు కేజీకి ఈ పప్పులకి అర లీటర్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. వేసిన తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఈ టైంలోనే మూత పెట్టి కుక్కర్ మూత పెట్టి దీన్ని ఎనిమిది నుంచి పది విజిల్స్ రానివ్వాలి. ఫస్ట్ ఎనిమిది విజిల్స్ రానివ్వండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే ఇంకో రెండు విజిల్స్ ఎక్స్ట్రా పెట్టి మొత్తం ఎనిమిది విజిల్స్ అయిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి నెయ్యి అనేది ఇలా పైకి తేలుకుని ఉంటుంది. దీన్ని కొంచెం తీయండి, ఎందుకంటే మనం అచ్చ బయట కొన్న దానిలాగా కావాలంటే ఇది మనం పైన వేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీన్ని కొంచెమే తీయండి, ఎక్కువ తీయొద్దు, లేదంటే మనకి ఇది సరిపోదు. తీసిన తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకోండి. కుక్కర్లో నాకు కొంచెం ఇలా మెదుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అందుకే వేరే గిన్నె తీసుకుంటున్నాను. చికెన్ చూసారా ఎంత సాఫ్ట్గా మగ్గిందో, ఇలా మగ్గాలి ఖచ్చితంగా. ఇలా రాకపోతే మరొక రెండు విజిల్స్ వే వీటిని ఉడికించుకోండి విజిల్స్ పెట్టి. ఇలా ఉడికిన దీన్ని కొంచెం వెడల్పుగా మందంగా ఉన్న గిన్నెలోకి నేను వేసుకుంటున్నాను. కుక్కర్ అనేది మీది కొంచెం వెడల్పుగా ఉంటే దాంట్లోనైనా ఇలా మెదుపుకోండి, స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ వీలైనంత మెత్తగా చూపిస్తున్నాను కదా, ఈ టెక్చర్ వచ్చే వరకు బాగా మెదుపుకోవాలి. మనకి ఇలా కొంచెం సాగినట్టుగా ఇలా నారల్లాగా రావాలి కరెక్ట్గా. మీరు బాగా మెదుపుకుంటేనే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ గిన్నెని పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి దీంట్లోకి ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ సగం ఉన్నాయి కదా వాటిల్లో ఇంకొంచెం వేసుకుని కొంచెం ఉంచండి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసి వీటన్నిటిని కూడా కలుపుకుంటూ ఈ స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ కలుపుకుంటూ దీన్ని ఇలాగే ఉడికించుకోవాలి దగ్గర పడే వరకు. ఇది మనకి కలర్ చేంజ్ అయ్యి కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి కలర్ ఇలా చేంజ్ అయ్యి థిక్గా అవుతుంది. చూడండి, మనకి ఈ టెక్చర్ రావాలి. ఇలా వచ్చే వరకు దీన్ని మెదుపుతూనే ఉడికించుకోవాలి, గరిటెతో కాకుండా ఇలా స్మాషర్తోనే.
ఇలా చూడండి, ఇలా వచ్చినప్పుడు కరెక్ట్గా ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని స్టవ్ పై నుంచి దింపిన తర్వాత మనకి ఇలా కొంచెం సాగినట్టుగా ఇలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. దీనిపైన ముందుగా మనం కొంచెం నెయ్యి తీసి పెట్టాం కదా, దాన్ని వేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి వీటిని చక్కగా బౌల్లో పెట్టుకుని సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా అచ్చం బయట కొన్నట్టుగానే ఉంటుంది. స్పైసీగా ఎక్కువగా తినలేని వాళ్ళు స్పైసెస్ మనం ఇంట్లో చేసుకుంటే బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అండ్ చాలా కరెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.